Hi friends, welcome to my channel. Shri Swami Vivekananda గురించి మనకి ఎంతవరకు తెలుసు? ఆయన రామకృష్ణ పరమహంస శిష్యుడని, ఒక యూత్ ఐకాన్ అని, యువతకి ఆదర్శం అని, మంచి ప్రతిభా పాటవాలు ఉన్న వ్యక్తి అని అందరికీ తెలిసిందే. కానీ ఇవే కాకుండా అతని జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు అని చెప్తాను. అతను చికాగోలో ఇచ్చిన స్పీచ్ ఎంతటి పాపులర్ అయిందో అందరికీ తెలుసు. కానీ చికాగో వెళ్ళటానికి స్వామి వివేకానంద దగ్గర తగినంత డబ్బు కూడా లేదు. మరి చికాగో ఎలా వెళ్ళాడు? చికాగో వెళ్ళిన తర్వాత అక్కడ స్పీచ్ ఇవ్వాలి అంటే ఎవరో ఒకళ్ళ రికమెండేషన్ లెటర్ అనేది ఉండాలి. కానీ అది కూడా లేదు. మరి ఇవన్నీ ఎలా దాటుకొని అక్కడికి వెళ్ళి సభల్లో పాల్గొని స్పీచ్ ఇచ్చి ఒక్కసారిగా america మొత్తం ఉలిక్కిపడేలా ఎలా చేయగలిగాడు అంటే కేవలం ఒక సంకల్పం బలంతో ఇదంతా సాధ్యమైంది. అతను వెళ్ళటానికి డబ్బులు మహారాజులు ఇంకా మన భారతీయులు కొంతమంది ప్రజలు ఇచ్చిన విరాళాలతోటి చికాగో చేరుకున్నాడు. ఆయన జులైలో చికాగో చేరుకుంటే అప్పుడు తెలిసింది ఏంటి, మహాసభలు పోస్ట్ పోన్ అయినాయి అని, అవి సెప్టెంబర్కి పోస్ట్ పోన్ అయినాయి అని. వివేకానందుడి దగ్గర ఉన్నదే కొద్దిగా డబ్బు. ఆ డబ్బుతోటి ఆయన జూలైలో చేరుకుంటే ఆగస్ట్ తర్వాత సెప్టెంబర్ మహాసభల వరకు, అప్పటి వరకు ఆయన దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు. ఏం చేయాలి అని ఆలోచించి, చికాగో కాస్ట్లీ నగరం, అందుకని ఏం చేశాడు, బోస్టన్కి వెళ్ళాడు. బోస్టన్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, అందుకని బోస్టన్కి వెళ్ళాడు. ఎందుకని తన దగ్గర ఉన్న డబ్బులతోటి సెప్టెంబర్ వరకు అక్కడ ఉండాలి. తప్పనిసరి పరిస్థితుల్లో చికాగో నగరాన్ని వదిలి బోస్టన్ నగరానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అమెరికన్, ఒక సంపన్న వర్గానికి చెందిన ఒక అమెరికన్ లేడీతో పరిచయం అయ్యి ఆమె తనతోటి ఒక 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇతనిలో ఏదో తెలియని ఒక తేజస్సు కనిపించింది ఆమె. ఇంట్లోనే వివేకానందుడు ఉండటానికి ఒక రూమ్ ఇచ్చింది. అది చాలా హెల్ప్ అయింది వివేకానందుడికి. ఎందుకంటే ఇతని దగ్గర ఉన్న మనీ ఇది చూసుకుంటే అన్ని నెలల పాటు అక్కడ america లో ఉండటం సాధ్యం కాదు. కాబట్టి ఆమె రూమ్ ఇవ్వటం, ఇవన్నీ ఫైనాన్షియల్ కండిషన్స్ ని కొంచెం స్టేబుల్. అయితే ఇతని లైబ్రరీకి వెళ్తా ఉండే ఈ అలవాటు ఉండేది. లైబ్రరీకి వెళ్ళి బుక్స్ తీసుకొని చదువుకొని మళ్ళీ ఇవ్వటం. ఇలా లైబ్రరీకి వెళ్తా ఉండే క్రమంలో అక్కడ ఒక అమెరికన్ ప్రొఫెసర్ తోటి ఇతని పరిచయం ఏర్పడింది.
పరిచయం ఏర్పడిన తర్వాత ఇటు ఈ విధంగా నేను స్పీచ్ ఇవ్వాలనుకుంటున్నాను అన్నప్పుడు ఆయన ఒకే ఒక మాట అన్నాడు, మీరు తప్పకుండా ఈ స్పీచ్ ఇవ్వండి, మీకు రికమెండేషన్ లెటర్ లేదు, అది నేను రాస్తాను ఆ కౌన్సిల్కి, ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళకి నేను మీకు అవకాశం ఇమ్మని లెటర్ రాస్తాను అని. ఆ లెటర్లో ఏమని రాశాడో తెలుసా? ఈయన గురించి ఎంత గొప్పగా రాశాడంటే, america లో ఉన్న మేధావులంతా వివేకానందుడిని ఒకవైపు కూర్చోబెట్టి, మేధావులను, america మేధావులంతా ఒకవైపు కూర్చోబెట్టినా కూడా ఇంకా తక్కువే అవుతారు, అంతటి ప్రతిభా పాటవాలు ఈ వ్యక్తి దగ్గర ఉన్నాయి, కాబట్టి తప్పనిసరిగా అవకాశం ఇవ్వండి అని లెటర్ రాశాడు. ఒక భారతీయుడి గురించి ఒక అమెరికన్ ప్రొఫెసర్ ఈ విధంగా రాయటం వెనకాల అంటే ఆయన ఏం మాట్లాడాడు అంటే, ఒక నెల రోజుల పాటు కంటిన్యూస్ గా వివేకానంద అద్భుతమైన ప్రతిభ అనేది దాగున్నది. ఆ ప్రతిభను దాన్ని గుర్తించాడు కాబట్టి ఏకంగా అది ఆర్గనైజ్ చేసే ఆర్గనైజేషన్ కి రికమెండేషన్ లెటర్ రాశాడు. ఆ విధంగా అందులో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని వివేకానందుడు లభించింది. మొదట డబ్బు లేదు, చికాగో చేరుకోవడానికి డబ్బు లేదు, ఆ సమస్య అధిగమించాడు. అక్కడ పార్టిసిపేట్ చేయడానికి రికమెండేషన్ లెటర్ ఉండాలి, లెటర్ లేదు. బయలుదేరే ముందు అసలు ఆయనకి లెటర్ లేదు. భారతదేశంలో ఉన్నప్పుడు ఆయన దగ్గర లెటర్ అనేది లేదు. లెటర్ అనేది లేకుండా ఉట్టి చేతులతో వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లెటర్ని సంపాదించాడు. ఆ రోజు రానే వచ్చింది, చికాగో మహాసభల్లో పాల్గొనే రోజు. అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని వాళ్ళ వాళ్ళ మతాల గురించి, దేశం గురించి చెప్తా ఉన్నారు. మన వివేకానందుడి వంతు వచ్చింది. అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని స్టార్ట్ చేస్తే మన వివేకానందుడు లేచి, my dear brothers and sisters of America అనగానే ఒక్కసారిగా 7,000 మంది సీట్లోంచి లేచి 3 నిమిషాల పాటు ఆగకుండా క్లాప్స్ కొట్టారు. ఒక్కసారిగా రోమాలు నిక్కబొడుచుకుని ఒక భారతీయుడి ప్రసంగానికి, ప్రసంగం కూడా కాదు, ఒక చిన్న సెంటెన్స్, ప్రసంగం ఇంకా స్టార్ట్ చేయలే, స్టార్ట్ చేసే ముందల my dear brothers and sisters of America, ఈ ఒక్క సెంటెన్సే, ఈ ఒక్క సెంటెన్స్ 7,000 మంది లేచి నిల్చొని చప్పట్లు కొట్టేలా చేసింది. అది అతని వాగ్దాటి, స్వామి వివేకానందుడి వాగ్దాటి అటువంటిది. ఎంతటి వాగ్దాటి అంటే మిగిలిన స్పీకర్స్ అందరూ కూడా ఒకసారి ఆశ్చర్యపోయారు. ఏంటి ఈ వ్యక్తి చూడటానికి ఇలా ఉన్నాడు, పైనుంచి కింద వరకు ఇట్లా కప్పుకొని ఒక సాధువులాగా ఉన్నాడు, ఒక్క మాట మాట్లాడితే ఆడిటోరియంలో ఉన్న 7,000 మంది దానికి రెస్పాండ్ అయ్యారు. ఇతనిలో ఏదో ఉంది, ఇతని తేజస్సు, ఇతని కళ్ళల్లో అద్భుతమైన తేజస్సు ఏంటిది అని అతను చెప్పే స్పీచ్ ప్రతి ఒక్క మాట పిన్ డ్రాప్ సైలెన్స్ తో ఆడిటోరియం మొత్తం అయినది. ఒక భారతీయుడి స్పీచ్. తర్వాత రోజు america లో ఏ ఒక్క news paper కూడా ఇతని ఫోటో వేయకుండా, ఆర్టికల్ రాయకుండా లేదు. అది మన స్వామి వివేకానందుడి ప్రతిభ.
నిజంగా ఎంతటి అద్భుతమైన వ్యక్తి. ఆ రోజుల్లోనే గ్రహించాడు, ప్రతి దేశానికి ఆ దేశంలో ఉన్న యువతే, ఆ దేశంలో ఉన్న యువత ఎటువైపు వెళ్తుందో ఆ దేశం అటువైపు వెళ్తుందని చెప్పిన వ్యక్తి స్వామి వివేకానందుడు. ఒకవేళ ఆ దేశంలోని యువత పెడదోవన పెడితే ఆ దేశం మెల్లగా అధపాతాళానికిలోకి వెళ్తుంది. ఒకవేళ ఆ దేశంలోని యువత పాజిటివ్గా ఆలోచించి అద్భుతమైన విజయాలు సాధిస్తే ఆ దేశం అగ్రరాజ్యంగా కీర్తింపబడుతుందని చెప్పిన వ్యక్తి స్వామి వివేకానందుడు. ఎప్పుడు ఆయన ప్రతి దేశంలో కూడా ఏదైతే యువత ఉంటారో వాళ్ళ మీద నమ్మకం పెట్టాలనేవాడు. ఎందుకంటే ఆ యువత ఆ దేశ యొక్క భవిష్యత్తు అని చెప్పిన వ్యక్తి స్వామి వివేకానందుడు. అంతటి గొప్పటి వ్యక్తి, అంతటి గొప్ప వ్యక్తి. నిజంగా ఆయన జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. ఆయన చెప్పిన సూక్తులు కొన్నిటిని పాటించినా చాలు, మన దేశం ఒక అగ్రరాజ్యం సరసన నిల్చుని దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నన్ను ఆదరించిన వారు అవుతారు.